మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ కి ఉన్న క్రేజ్ మరే హీరోకి లేదని చెప్పడం ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఈయన నటించిన సినిమాలన్నీ సూపర్ సక్సెస్ సాధించడమే కాకుండా ఆయన చేసిన సేవా కార్యక్రమాలతో అంతకంటే ఎక్కువ గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక మొత్తానికైతే పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీలో వాళ్ళ అన్నయ్య అయిన చిరంజీవికి తగ్గ తమ్ముడిగా కూడా మంచి పేరు అయితే సంపాదించుకున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ సపోర్ట్ తో సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ముఖ్యంగా రమణ గోగుల ఒకరు. పవన్ కళ్యాణ్ వరుస సినిమాలకి తననే మ్యూజిక్ డైరెక్టర్ గా తీసుకొని ఆయన్ని ఎంకరేజ్ చేశాడు. ఆయన కెరియర్ డౌన్ లో ఉన్నప్పుడు అన్నవరం సినిమాతో మరో అవకాశాన్ని కూడా ఇచ్చి తనని పైకి లేపే ప్రయత్నం అయితే చేశాడు. అలాగే హరీష్ పాయ్ మాస్టర్ కి కూడా తన వరుస సినిమాల్లో కొరియోగ్రఫీ చేసే అవకాశాన్ని ఇచ్చి తనని టాప్ కొరియోగ్రాఫర్ గా మార్చాడు. ఇక పవన్ కళ్యాణ్ ఫ్రెండ్ అయిన ఆనంద్ సాయిని ఆర్ట్ డైరెక్టర్ గా ఇండస్ట్రీకి పరిచయం చేసి ప్రస్తుతం నెంబర్ 1 ఆర్ట్ డైరెక్టర్ ఎదగడానికి కూడా ప్రయత్నం అయితే చేశాడు. అలాగే బండ్ల గణేష్ ని ప్రొడ్యూసర్ గా ఇండస్ట్రీకి పరిచయం చేయడమే కాకుండా తనని స్టార్ ప్రొడ్యూసర్ గా మార్చడానికి కూడా తన వంతు సహాయమైతే చేశాడు. ఆయన చేసిన గబ్బర్ సింగ్ సినిమాతోనే బండ్ల గణేష్ స్టార్ ప్రొడ్యూసర్ గా మారాడు. ఇలా పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీలో చాలా మంది ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఒక మంచి లైఫ్ అయితే ఇచ్చాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.